Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి న్యూ మోడల్ శారీస్ అండి. అలాగే చెక్ డిజైన్తో వస్తున్నాయండి. శారీ మొత్తం కూడా చెక్ డిజైన్ ఉంటుంది. బార్డర్లో అయితే కనుక ఇలా heavy full work stone combination అయితే ఉంటుందండి. శారీ కలర్స్ అయితే కనుక మంచి కలర్స్ అండి, ఇవి రేర్గా వస్తుంటాయి. ఈ కలర్ చూసారా, ఉల్లిపట్టు కలర్కి చాలా బాగుంది. స్టోన్ కాంబినేషన్ వైట్ రావటాన. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్, నెక్స్ట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ కలర్. శారీ మొత్తం కూడా ఇదే ఉంటుంది. అలాగే బ్లౌజ్ అయితే కనుక రన్నింగ్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. గ్రే కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. కలర్స్ చూసారంటే అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో ఉన్నాయి. సింపుల్ కాంబినేషన్ అండి, ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా బాగుంటుంది క్లాస్ గాను. Please subscribe my channel. Thanks for watching friends. And next video.